Coconut water with mint ఆలాకి కావాల్సిన పదార్థాలు ఇప్పుడు చూద్దాం. కోకోనట్ విత్ మింట్ ఆలాకి కావాల్సిన పదార్థాలు: కొబ్బరి నీళ్లు 100 ml, అల్లం రసం 4 టీ స్పూన్లు, తేనె 6 టీ స్పూన్లు, మిరియాల పొడి అర టీ స్పూన్, పుదీనా రసం 4 టీ స్పూన్లు, పంచదార కొద్దిగా.
ఇది కోకోనట్ వాటర్ అండి. సో ఫస్ట్ మింట్ జ్యూస్ ఎక్కువ వేద్దండి, కొంచెం ఒకటి 1.5 spoon.
ఓకే.
But taste కంటే ముందు హెల్త్ గురించి చూడాలండి దీంట్లో.
ఓకే.
అలానే అల్లం రసం ఇది ఒక 1.5 స్పూన్.
ఓకే. మనం చక్కగా చూపిస్తున్నాము ఇది యుఎస్లో చేసుకుంటారని, వాళ్ళకి ఇంత టైం ఉంటుందా అన్ని Juices తీసి చేసేంత?
వాళ్ళు ఇవన్నీ తయారు చేసుకొని ఈ Juices అన్నీ, ఇప్పుడు అల్లం రసం ఉంది, మింట్ రసం ఉంది, ఇవన్నీ చేసుకొని వాళ్ళు ఫ్రోజన్ చేసుకుంటారు, ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటారు వాళ్ళు.
ఓకే. ఎన్ని రోజులు అలా నిలువ ఉంటాయి?
ఉంటుందండి 3-4 డేస్ ఒకసారి నువ్వు చేసుకుంటే చాలు ఉంటుందండి.
ఓకే.
ఇప్పుడు తేనె వేస్తున్నాం మనం దీంట్లో ఒక 2 స్పూన్లు,
ఓకే.
2-2.5 స్పూన్లు వేస్తున్నాము. మీకు కావస్తే షుగర్ వేసుకోకుంటే మంచిదండి ఈ జ్యూస్కి. బట్ మనం ఆల్రెడీ తేనె వేసేసాం కనుక చాలు.
అల్లం ఉంది కాబట్టి
బట్ మనం ఇక్కడ పెట్టాము కనుక ఖచ్చితంగా మనం వేస్తున్నాం అనమాట. దీంట్లో వేసుకోవాల్సిన అవసరం అయితే లేదండి.
లేదు.
ఓకే.
మీకు తేనె ప్లేస్లోని షుగర్ వాడుకుందాం అనుకునే వాళ్ళు మాత్రం.
ఓకే.
బట్ ఇక్కడ చెప్తున్నానండి, ఈ జ్యూస్ తాగటం వల్ల ఖచ్చితంగా వెయిట్ లాస్ అవుతారండి,
ఓ,
ఆహా! అయితే ముఖ్యంగా నాకు కావాలి.
డెఫినెట్గా, సమస్య లేదు.
అయితే ఇవన్నీ మనం చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుందాము.
3 months రెగ్యులర్గా మీరు ఈ జ్యూస్ తాగండి,
ఓకే అండి.
Healthy way to reduce weight.
ఖచ్చితంగా మనం
Okay.
Garnish చేసుకుందాం.
Abhiruchi.